హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు బనానా మిల్క్ షేక్ చేస్తున్నాను. బనానాస్ ఎప్పుడు తింటుంటే బోర్ కొడుతుంది కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను. బనానాస్ రెండు బనానాస్ ముక్కల కింద చేసుకొని పెట్టుకున్నాను. దానికి కొంచెం డ్రై ఫ్రూట్స్, కొంచెం మిల్క్, కొంచెం ఇది ఖర్జూరం పేస్ట్ అన్నమాట. నేను ఖర్జూరం పేస్ట్ తెప్పించుకున్నాను, జ్యూసుల్లోకి అది బాగుంటుంది. ఇదిగోండి ప్యాకెట్ అయితే అది బాగుంటుంది. అది నేను దాంట్లో కొంచెం హార్లిక్స్ వేస్తాను, ఒక స్పూన్ హార్లిక్స్ చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలాగ ఇలా చేసుకుంటే వెరైటీలు బాగుంటుంది. కావాల్సినంత మిల్క్, మనకి ఎంత కావాలంటే అంత. హార్లిక్స్ హార్లిక్స్ అయినా ఉంటే ఏది ఉంటే అది, బోర్నవిటా ఉంటే బోర్నవిటా, అట్లాగే ఏదైనా మిక్సీ పట్టుకొస్తాను. ఇదిగోండి మిల్క్ షేక్ ఇలా తయారైంది. పిల్లలకి చాలా మంచిది. పిల్లలకి ఏంటి పెద్దవాళ్ళకి ఏంటి, బనానాస్ వాడతాం కదా, అందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ హనీ అది వేసుకోవచ్చు. ఇదిగోండి అందరూ చేసుకోండి, ఆరోగ్యంగా ఉందాం. ఇటువంటివి ఇంకా రెసిపీలు ఎన్నో చేసి చూపిస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్.